Good morning. So నేను మీషోలో అయితే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చాయన్నమాట. 2 ఆర్డర్స్ అయితే వచ్చాయి. సో నేను ప్యాకింగ్ ఎలా చేస్తాను, అసలు ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ప్రాసెస్ అంతా అయితే చూడండి. సో మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ do subscribe చేయండి, సపోర్ట్ చేయండి. సో మీకైతే యూజ్ అవుతుంది అయితే అనుకుంటున్నాను. సో మార్నింగ్ ఏంటంటే ఇంకా 2 ఆర్డర్స్ అయితే వచ్చాయి. అలానే సో మనకి ప్రింట్అవుట్ కూడా కావాలి కదా అన్నట్లు నేనైతే త్వరగా అయితే రెడీ అయితే ఇంట్లో పనులు అయితే చేసేసుకొని ఇలా టిఫిన్ అయితే తినేస్తున్నాను అనమాట. సో కంప్లీట్ చేసేసాక ఇంకా బయటకు వెళ్ళేసి జిరాక్స్ కూడా తీసేసి ఇంకా కొరియర్ ప్యాకింగ్ అయితే చేయాలి. సో యాక్చువల్లీ ఏంటంటే నేను 3 డేస్ అయిందండి అప్లోడ్ చేసి పిక్స్. సో నాకు 3 డేస్లో రావడం అయితే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో ఇంకా మేము బయలుదేరే ముందు ఏంటంటే ఇంకా పాపకైతే నేనైతే ఈ వెదర్లో చాలా కోల్డ్ అయితే అవుతుంది కదండి. సో పాప కోల్డ్ అయితే అయ్యింది కాబట్టి ఇంకా నేను సిరప్ పాపకి వేసేసి ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఇంటి కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది జిరాక్స్. సో ఏంటంటే ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు అనమాట. కొత్తగా అయితే పడింది. ఇంకా నా లక్ ఏంటంటే ఇంకా మా హస్బెండ్ అయితే కాలేజ్కి వెళ్ళాక కూడా నేను వెళ్ళి జిరాక్స్ తీయించుకునేంత దగ్గరలో ఉందంటే ఇంకా పర్లేదైతే అనిపించింది అనమాట. సో 2 ఆర్డర్స్ అయితే వచ్చాయి. సో ఇంకా నేను పాప అయితే ఇలా వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఏంటంటే ఈ ప్రింట్అవుట్ తీసేసుకొని ఈరోజు మార్నింగే కాల్ చేశారనమాట. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మీషో వాళ్ళు. సో ఆర్డర్స్ అనేది రెడీ అయ్యాయా, సో 3 లోపు అయితే వస్తారు అని అయితే చెప్పారనమాట. సో ఇప్పుడైతే టైం అయితే 1 అయింది. నా పనులన్నీ అయిపోయేసరికి 12, 1 అయితే అయిపోయింది అనమాట. అలా అని ఇంకా నేనైతే లంచ్ చేసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాను. వచ్చాక చూడండి ఇక్కడే అనమాట జిరాక్స్. సో ఇక్కడ అనేది ప్రింట్అవుట్ తీయించుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళాలన్నమాట. సో ఇంటికి వెళ్ళాక ప్రాసెస్ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను, చూసేయండి.
బిజినెస్ స్టార్ట్ చేశానైతే చెప్పాను. సో మీషో నుండి అయితే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఏంటివి అని కనుక చూస్తే మంచి జ్యువెలరీ అయితే చూసారా, చిన్న చిన్న బుట్టీస్ అనమాట. సో ఇవి జ్యువెలరీ అయితే సేల్ చేశాను. ఫస్ట్ అయితే పిక్స్ అయితే పెట్టారనమాట. సో 2 ఆర్డర్స్ అయితే వచ్చాయి. సో ఒకే రోజు 2 ఆర్డర్స్ అయితే వచ్చాయి. చూడండి ఈ జ్యువెలరీ అనమాట, బాగున్నాయి బుట్టాస్ కూడా. సో ఈ క్యూట్గా అయితే జ్యువెలరీ అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది. సో నేను ఎలా ప్యాక్ చేస్తాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. సో ప్యాకింగ్ మన మీషో నుంచి అసలు ఎలా ప్రాసెస్ ఏంటి అనేది అయితే కనుక్కుందాం ఫస్ట్. సో రిజిస్ట్రేషన్ చేశాక అప్లోడ్ చేశాక టైం అయితే పడుతుంది. నాకు ఒక 3 డేస్లోనే అయితే ఆర్డర్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఈ 2 అయితే ఆర్డర్ వచ్చేసాయి. సో వీటి మనం ఫస్ట్ అయితే ప్యాకింగ్ అయితే చేసేద్దాం. జ్యువెలరీ చాలా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి సో ఇదైతే తీసేసుకోవాలి. అండ్ అలానే లేబుల్స్ అనమాట. సో లేబుల్ వచ్చేసి ఇలా ప్రింట్అవుట్ అయితే తీసేసుకొని రావాలి. సో నాకు 2 వచ్చాయి కాబట్టి ఇంకా నేను 2 అయితే జిరాక్స్ కాపీస్ అయితే తీసుకొని వచ్చాను.
సో ఇది మొత్తం కొరియర్కి సంబంధం ఏమైంది. సో ఇదంతా వచ్చేసి కొరియర్కి సంబంధించిన ప్యాకింగ్ అనమాట. ఒకే దాంట్లో పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అని. సో చూడండి, ఇవి కొరియర్ కవర్స్. సో మీషో కవర్లు కూడా మీషోలో కూడా ఉంటాయండి. సో మీషో కవర్స్ అయినా తీసేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడే కదా స్టార్టింగ్ కాబట్టి సో చూద్దాం అన్నట్లయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సో వాటికి వీటికి డిఫరెన్స్ అయితే ఉంటుంది, ముందే అయితే చెప్పాను కదా. సో మనం మీషోలో కవర్స్కి అండ్ వీటికి తేడా ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను అనమాట. సో ఒకసారి అయితే వెళ్ళి చూడండి. సో నేను ఇందులో అయితే ప్యాకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవైతే ఈ జ్యువెలరీకి ఎంత పడుతుంది ఏంటి అనేది అయితే కట్ చేసేసుకుందాం.
అబ్బా మమ్మీ, ఇదేమి ఇంత గట్టిగా ఉంది?
ఇలా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకుందాం. సో వీడియో లెంతీగా ఉంటుంది అని అనుకుంటున్నారా? సో ప్రతి ఒక్కటైతే ఇలా మొత్తం బ్యాక్ వర్క్ అయితే ఇలా ఉంటుందన్నమాట ప్యాకింగ్ అంతా. సో నేను మీతో ఎలా ఉంటుంది ఏందనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి, నేను మళ్ళీ ఈ జ్యువెలరీ అనేది ఇంకొక కవర్లోకి ప్యాక్ చేస్తున్నాను. సో ఇది వచ్చి ఈ కవర్లోకి అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. సో చూడండి, ఈ స్మాల్ కవర్కి అయితే ఇలా ప్యాక్ చేశాక మళ్ళీ ఇది వచ్చేసి ఇందులోకి అయితే పెట్టేయాలి. అయితే పెట్టేశాను. సో ఫైనల్లీ అయితే ఇలా అయితే పెట్టేశానండి. సో వీటిని అయితే మొత్తం అయితే ఇందులోకి అయితే ప్యాకింగ్ అయితే చేసేయాలి.
నీళ్ళు వేసినావా? వేసినా నేను.
సో ఇలా మొత్తం ప్యాకింగ్ అయితే చేసేయాలి. సో ఎలాంటి డ్యామేజ్ కూడా అవ్వకుండా ఉండడానికి. నెక్స్ట్ వచ్చేసి వైట్ ప్లాస్టర్ అనమాట ఉంటుందండి. వర్క్ బ్యాక్ వర్క్ కూడా బాగానే ఉంటుంది. సో ఇవన్నీ చూసి మనం ప్యాకింగ్ చేసి పంపించి ఇంకా ప్రింట్అవుట్ కూడా బయట వెళ్ళి జిరాక్స్ అయితే తీసేసుకోవాలి. ఇంట్లో ప్రింటర్ ఉంటే ఓకే, బట్ ఇంట్లో ప్రింటర్ లేదు అని అంటే కనుక మనకు ఒకటి ఆర్డర్ వచ్చినా బయటకు వెళ్ళాల్సిందే, ఇంకా 10 వచ్చినా వెళ్ళాల్సిందే అనమాట. సో అందుకే ఏంటంటే ఒక్క ఆర్డర్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయకుండా ఉండాలి అలా అనమాట. సో చూడండి, ఈ వైట్ ప్లాస్టర్ తోటి మొత్తం దీన్ని ఇది చేసేస్తా. ఓకేనా? ఇలా మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. మంది ఏంటంటే ఆలోచిస్తున్నారు, ఓకే కొన్ని రిటర్న్ ఐటమ్ కూడా రాంగ్ ఐటమ్ అని పెడతారు కదా, సో మరి ఎలా ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. కానీ ఆలోచించుకుంటూ ఉంటే అయితే అవ్వదు కదండి పని. ఫస్ట్ అయితే స్టార్ట్ అయితే చేయాలి. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది అది చూసాక మనం ఏమైనా ఫర్దర్గా చూసుకోవాలి. సో చూడండి, మొత్తం అయితే ఇలా ప్యాకింగ్ అయితే చేశాను. సో యాక్చువల్లీ బాక్సెస్ కూడా ఉంటాయి, బట్ నాకు ఇంత త్వరగా ఆర్డర్ వస్తుంది కదా అని అనుకోలేదన్నమాట. అలా అని నేను ఆ బాక్స్ అనేది మిస్ చేసేసాను. సో ఆర్డర్ వచ్చినప్పుడు చూద్దామని, బట్ నాకు ఒక 3 డేస్కి అనేది ఆర్డర్ అయితే వచ్చేసింది. I'm full happy అనమాట. సో ఇది వచ్చేసి మనం ఇందులోకైతే ఈ కవర్ ఉంది కదండి, ఇందులోకైతే పెట్టేస్తా. సో అంతకంటే ముందు సో మనం ఇది కూడా చెక్ చేసేసుకోవాలన్నమాట, ఎవరిది అది అనేది. సో మొబైల్ అయితే చెక్ చేసేసుకోవాలి. సో మొబైల్లో అయితే ఉంది, నేను ఆల్రెడీ నాకు 2 ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి ఎవరికి ఏంటనేది నాకు ఐడియా ఉంది. బట్ ఇంకొక ఆల్టర్నేట్ మొబైల్ కూడా ఉంటే బెటర్ అనమాట. సో మనకి మొబైల్లో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది వచ్చేసి ఈ కస్టమర్ది. సో ఇదంతా మనకి అవసరం లేదనమాట. సో అవసరం లేదనేది నాకు చిన్నప్పటి నుంచి చాలా ఏదో ఒక వర్క్ చేయాలి, ఏదో ఒకటి అన్నట్లయితే నాకు ఒక ఉండేదండి. జాబు లేదంటే బిజినెస్ ఏదో ఒకటి అనేది చాలా చాలా ఉంటుంది. బట్ ఇప్పుడు నాకు కిడ్స్ అనేది చాలా చిన్న పిల్లలు కాబట్టి ఏంటంటే ఇంకా ఇంట్లోనే ఏదో ఒకటి చేద్దాం అన్నట్లయితే చేసేస్తున్నాను. సో అంతే కదా, ఇంట్లో కూర్చుంటే ఏమి రాదు కదా. సో ఏదో ఒక వర్క్ ఉంటేనే బాగుంటుంది. సో మీరు కూడా అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మనం మరీ ఎక్కువ ప్రాఫిట్ కాకుండా స్టార్టింగ్ ఒక 5,000 లేదంటే 10,000 వరకు అయితే మీరు స్టార్ట్ అయితే చేయండి బిజినెస్. చూద్దాం ఎలా ఎవరికి లక్ కలిసి వస్తుందో తెలియదు కదా. సో ఇప్పుడు ఈ జనరేషన్లో ఒకరి సంపాదన అంటే కూడా చాలా కష్టమైతే అవుతుంది. అలా అని ఇద్దరు సపోర్ట్ ఉంటేనే ఫ్యామిలీ అనేది రన్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ కవర్లో ఇది అనేది మొత్తం క్లియర్గా ఉండాలి కాబట్టి ఇలా పెట్టేస్తున్నాను. సో ఇలా పెట్టేసేయాలి.
సో చూసారు కదా, ఇలా అయితే పంపించాను. సో నెక్స్ట్ ఏంటంటే ఈ బాక్స్ అనేది ప్యాక్ చేసేస్తున్నాను. సో చూడండి, ఇలా నీట్గా అనేది మనం చేసేసుకోవాలి. ఫైనల్లీ అనేది స్టిక్కర్ అనేది తీసేసాక ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయినట్లే అండి ఫస్ట్ ఆర్డర్. సో
గిట్ట చేయదు మమ్మీ నన్ను.
ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయిందండి first order. So I'm so happy. So first order మీషోలో అయితే చేసే వచ్చింది. బట్ రిటర్న్ ఐటమ్స్ అనేది, రాంగ్ ఐటమ్స్ అనేది ఎక్కువ రావద్దని అయితే అనుకుంటున్నాను. సో మంచి ప్రోడక్ట్ అనేది కనుక మనం పెట్టినట్లయితే మేబీ నాకు తెలిసి రిటర్న్ అండ్ రాంగ్ ఐటమ్ అయితే రాదు అని అయితే అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆర్డర్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ఇలా ప్యాకింగ్ చేసేసుకున్నాను. సో సెకండ్ ఆర్డర్ కూడా మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా అలానే చేసేసుకోవాలి. ఎస్, సో చూసారు కదా. అండ్ సో ఇంకా కొరియర్ అయితే రాగానే డైరెక్ట్ అయితే మనమైతే ఇవ్వడమే అనమాట. సో ఇవి అనమాట ఆర్డర్స్ అయితే. I'm so happy, 2 orders అయితే వచ్చేసాయి. సో ఇంకా మనకైతే 2 ఆర్డర్స్ అయితే కంప్లీట్గా అయితే వచ్చేసాయండి. సో ఇవైతే ఇంకా డైరెక్ట్ అయితే అందులో మన కొరియర్ బాయ్ రాగానే అయితే ఇవ్వడమే అనమాట. సో చూసారు కదా. సో సింపుల్గా ఇంట్లో వండుకుంటూ ఇంట్లోనే, సో ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి అని అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటి, ఎలా ప్రాసెస్ ఏంటి అని అనుకునే వాళ్ళైతే కింద కమెంట్ చేయండి. సో వీలైతే వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ఎలా ప్రాసెస్ ఏంటి అనేది చెప్తారండి. సో మళ్ళీ ఏంటంటే వెంట వెంటనే ఇలా మనకు అప్లోడ్ అయితే చేస్తూ ఉండాలన్నమాట. So new items. So ఇప్పుడు కొరియర్ అతను వచ్చేసాక ఇంకా మళ్ళీ నేను ఈరోజు అయితే ఐటమ్స్ అనేది అయితే అప్లోడ్ చేయాలి. సో thank you అండి, ఇలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూగా స్టార్ట్ చేశాను కాబట్టి మీ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుందని అయితే అనుకుంటున్నాను. Thank you అండి, thank you for watching.